ఏ దేశమైనా, భారతదేశమే కాదు, ఏ దేశమైనా, ఏ మానవ సమాజమైనా సైన్స్ అండ్ టెక్నాలజీలో ఆధిపత్యం సాధించినప్పుడు లేదా సైన్స్ అండ్ టెక్నాలజీలో అభివృద్ధి సాధించినప్పుడు మాత్రమే, వైజ్ఞానిక దృక్పథాన్ని కలిగి ఉన్న సమాజం మాత్రమే ప్రగతి పదంలో ముందుకెళ్తుంది, మానవ వికాసం సాధ్యమవుతుంది, మేధో వికాసం సాధ్యమవుతుంది. కానీ మన దేశంలో దాదాపు పదిహేను వందల సంవత్సరాల పాటు ఈ వైజ్ఞానిక దృక్పథం కొరవడ్డమే కాకుండా దేశ స్వతంత్రం వచ్చిన తరువాత ఆనాటి జాతీయోద్యమ స్ఫూర్తితో మొదటి తరం సైంటిస్టులు ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తులుగా, ఒక్కొక్క వ్యక్తే సంస్థలుగా, ఒక్కొక్క సంస్థగా ఎదిగి ఈ దేశం దేశ సైన్స్ రంగంలో స్వావలంబన సాధించాలనే ఉద్దేశంతో అనేక సంస్థల్ని మొదలుపెట్టారు. ఎడ్ల బండ్ల మీద, సైకిళ్ల మీద రాకెట్ పరికరాల్ని మోసుకుపోయిన ఇస్రో నేడు చంద్రయాన్లు, గగనయాన్లు, సూర్యయాన్లు చేస్తూ ఉంది, మంగళయాన్ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్క రంగంలో మన సైంటిస్టులు బాటలు వేశారు. కానీ దశ గత దశాబ్ద కాలంగా పదహారు వందల సంవత్సరాల పాటు ఏ విధంగా అయితే భారతదేశం సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రగతి లేకుండా, ముఖ్యంగా వైజ్ఞానిక దృక్పథం నిర్వీర్యమైపోయి ఆగిపోయిందో, మరలా గత దశాబ్ద కాలం నుంచి ఆ కాలంలోకి మనల్ని తీసుకెళ్తున్నారు. ఈ వైజ్ఞానిక దృక్పథాన్ని నిర్వీర్యం చేయడమే కాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీని కూడా దెబ్బ దెబ్బతీస్తున్నారు. మూఢత్వాన్ని సైన్స్గా ప్రచారం చేస్తూ సూడో సైన్స్ను పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న తరుణంలో వైజ్ఞానిక దృక్పథాన్ని పెంపొందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు సైన్స్ అంటే ఏంటి, లేదా scientific temper అంటే ఏంది, టెక్నాలజీ అంటే ఏంది కూడా తెలియకుండా లేదా దాని గురించిన ఆలోచన లేకుండా టెక్నోక్రాట్స్ పెద్ద ఎత్తున తయారవుతున్నారు తప్ప వైజ్ఞానికవేత్తలు మాత్రం తయారు కావడం లేదు. సైన్స్ ప్రకృతిలో ప్రతి అంశాన్ని శోధించి మనకి మన సెన్స్ ఆర్గాన్స్ ఏవైతే జ్ఞానేంద్రియాలు ఈ నేచర్ గురించిన ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తావో ఆ ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఆల్వేస్ కరెక్ట్ కాదు కాబట్టి అనేక భ్రమలకి భ్రాంతులకి మనం లోనవుతున్నాం కాబట్టి వాస్తవం ఏమిటో సత్యమేమిటో ఒక తార్కికమైన క్రమ పద్ధతిలో, ఒక మెథడ్ ఆఫ్ సైన్స్ పద్ధతిలో అన్వేషించి తెలుసుకోవడమే సైన్స్. అందుకే ఆదిమ మానవుల కాలంలో చెట్టు తొర్రల్లో, కొండ గుహల్లో బ్రతికిన మానవులు నేచర్లో ఏది దొరికితే దానిని, ప్రకృతిలో దొరికిన రా మెటీరియల్ని రా మెటీరియల్గా, ముడి సరుకును ముడి సరుకుగా వాడుకున్న మానవులు నేడు విశ్వాంతరాల సత్యాల్ని శోధిస్తూ పరిశోధిస్తూ వినువీధుల్లోకి దూసుకెళ్ళగలిగిన అత్యంతాధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదిగిన ఈ మానవ పరిణామ క్రమ ప్రస్థానం వైజ్ఞానిక దృక్పథం ద్వారా, వైజ్ఞానిక ఆలోచన ద్వారా మాత్రమే సాధ్యమైంది తప్ప there is no another way, ఇంకో మార్గమే లేదు. ఏ మాయలతో, ఏ మంత్రాలతో, ఏ తంత్రాలతో, ఏ మహత్యాలతో, ఏ మహిమలతో అది సాధ్యం కానే కాదు. The one and only way scientific temperament and the వైజ్ఞానిక దృక్పథం. ఆ వైజ్ఞానిక ఆలోచన కొరవడిన సమాజం ఆ వైజ్ఞానిక దృక్పథం కొరవడిన సమాజం మరలా ఆదిమ కాలంలోకి వెళ్ళిపోతుంది తప్ప ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళదు. ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలంటే మనం ఏం చేయాలా? సివి రామన్ రెండు వందల రూపాయలతో కేవలం రెండు వందల రూపాయల ప్రయోగం చేసి పరిశోధన చేసి why sky is blue, why ocean is blue అనే ఒక ప్రశ్న, ఆ కుతూహలము, ఆ జిజ్ఞాస సివి రామన్లో కలిగింది. ఆకాశాన్ని చూడగానే ఆ సముద్రం మీద ప్రయాణం చేసేటప్పుడు ఎప్పుడైతే ఆ క్యూరియాసిటీ వచ్చిందో దాని నుంచి ప్రశ్నలు వేసుకున్నాడు, ప్రశ్నలు సంధించుకున్నాడు, ఆ ప్రశ్నలకు కావాల్సిన సమాధానం కావాల్సిన సమాచారాన్ని సేకరించుకున్నాడు. రెండు వందల రూపాయలతో ఈ దేశానికి నోబెల్ బహుమతి తీసుకొని వచ్చి భారతదేశం సైన్స్ రంగంలో సగర్వంగా తలెత్తుకునేలా చేశాడు. మరి మనమేం చేయాలి ఈనాడు? మనమేం చేయాలి? విద్యార్థులంగా, రాబోయే భావి భారత పౌరులంగా భారతదేశాన్ని మునుము ప్రపంచంలో ముందు నిలబెట్టాలంటే మనం మన వేదో మన మేధస్సుని పనిపెట్టాలా, మనం పరిశోధనా రంగంలో ముందుకు వెళ్ళాలా, మనం వైజ్ఞానికవేత్తలుగా ఎదగాల. అందుకే మనం ఏ విధంగా ఉండాలి అంటే శ్రీశ్రీ అంటాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, తాతగారి బామ్మగారి భావాలకి దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు అంటాడు. ఆ కీటక సన్యాసుల్లాగా మిగిలిపోదామా? నిజాల్ని కళ్ళ ముందు కనపడుతున్న నిజాల్ని కూడా చూడకుండా ఉండి ఉండిపోదామా? పోనీ నిజాలు ఇంకేమైనా అసత్యాలు మనల్ని భ్రమలకు కల్పిస్తా ఉంటే, భ్రాంతులు కల్పిస్తా ఉంటే ఆ భ్రమలకు లోనవుతూ, ఆ భ్రాంతులకు లోనవుతూ మనం కూడా కీటక సన్యాసుల్లాగా మిగిలిపోదామా? ఆలోచించుకోవాలి మనం. మరి మనమేం చేయాలా? మనమేం చేయాలి అంటే కాళోజీ ఒక మాట చెప్తాడు, నాది నిత్య నూతన వికసిత జ్ఞానం, మీది బుద్ధి జాడ్య జనితోన్మాదం అంటాడు. ఈనాటి పాలకులు దేశంలో చాలా మంది ఈ బుద్ధి జాడ్య జనితోన్మాదుల్ని తయారు చేసి భారతదేశాన్ని మళ్ళా రాతి యుగంలోకి నడిపించాలనే ప్రయత్నం చేస్తున్న తరుణంలో మత ఉన్మాదంతో, కుల ఉన్మాదంతో అనేక రకాలుగా ప్రజల్ని చీల్చి ప్రజల మధ్య తగవులు పెట్టి ఈ సమాజాన్ని మళ్ళా వెనకటి కాలంలోకి తీసుకెళ్లాలని తప్పిస్తున్న తరుణంలో మనం నిత్య నూతన వికసిత విజ్ఞానవంతులుగా ఎదగాలని, అదే ఈ జాతీయ సైన్స్ దినోత్సవం అని మన అందరం తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది మిత్రులారా. ఆ బాధ్యత నెరవే నెరవేర్చాలంటే ఇంతకు ముందు మన మిత్రులు చాలా మంది మన స్టూడెంట్స్ వచ్చి చెప్పారు, మేడం క్యూరీ గురించి మాట్లాడారు, సివి రామన్ గురించి మాట్లాడారు, ఐన్స్టీన్ గురించి మాట్లాడారు, అలా చాలా మంది గురించి మాట్లాడుకున్నాం. ఏమిటి వాళ్ళ గురించి మనం తెలుసుకోవాల్సింది? ఒకే ఒక అంశం చెప్పి నేను ముగిస్తా. ఐన్స్టీన్ ఐన్స్టీన్ గురించి చాలా మాట్లాడుకుంటాం. ఐన్స్టీన్కి ఏ రోజు మనం మన సైన్స్ అంటే మార్కుల కోసం పరిగెత్తడం, మన సైన్స్ అంటే పరీక్షల కోసం పరిగెత్తడం, మన సైన్స్ని ఏ రకంగా తయారు చేశారంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉద్యోగాల కోసం తయారు చేశారు. కానీ ఆ సైన్స్ని ఆ సైన్స్ అంటే అది కాదు అని ఐన్స్టీన్ జీవిత చరిత్ర చూస్తే అర్థమవుతుంది. ఐన్స్టీన్కి ఏ రోజు డిస్టింక్షన్స్ రాలేదు, ర్యాంకులు రాలేదు, ఎంసెట్ లాంటి ఎంట్రన్స్ రాస్తే కనీసం క్వాలిఫై కూడా కాలేదు. ఎక్కడ ఉద్యోగం దొరక్క ఒక పేటెంట్ ఆఫీసులో ఎంప్లాయీగా జాయిన్ అయ్యాడు ఐన్స్టీన్. పేటెంట్ ఆఫీసులో ఎంప్లాయీగా జాయిన్ అయిన Einstein one fine morning in the year of nineteen nought five, పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో ఒక ఐదు సైంటిఫిక్ థియరీస్ ఇలా వదిలిపెట్టాడు సైంటిఫిక్ కమ్యూనిటీ ముందు. ఏమైంది వదిలిపెడితే? ఎవడు గడితే దిమ్మ తిరిగి వాడే పండుగాడు కాదు, వాడే ఐన్స్టీన్. ఐన్స్టీన్ కొట్టిన దెబ్బకి ఆ దెబ్బకి మొత్తం సైంటిఫిక్ కమ్యూనిటీ యొక్క దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది. What a theory of relativity, photo electricity, ఇలాంటి ఒక అద్భుతమైన ఆవిష్కరణలు చేసి వదిలిపెడితే అప్పటిదాకా ఇలా నత్తనడక నాడుస్తున్న ఫిజిక్స్ ఒక ర్యాప్ రివల్యూషనరీ టర్న్ తీసుకొని ర్యాపిడ్ గ్రోత్ అవడానికి కారణమైంది. అది అప్పుడు అడిగారంట అందరూ, ఏమయ్యా నువ్వేం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వచ్చావా, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి వచ్చావా, రాయల్ సొసైటీ నుంచి వచ్చావా అని వెతికితే ఎక్కడా కనపడట్లేదు. చూస్తే ఓ పేటెంట్ ఆఫీస్లో ఎంప్లాయీ, పేటెంట్ ఆఫీస్ నుంచి ఎలా వచ్చావయ్యా, ఏంటిదయ్యా ఇది, మీ వెనకాల ఏం జరిగింది, అసలు ఏంది ఇది మాకు అర్థం కావట్లేదు, what a miracle అన్నారంట. అప్పుడు ఐన్స్టీన్ ఏమన్నాడు తెలుసా? I have no magical wand in my hand. నా చేతిలో ఏ విధమైన మంత్రదండం లేదు. I am passionately curious. తెలియని విషయం తెలుసుకోవాలనే తపన, కుతూహలము, జిజ్ఞాస ఉంటే మీరే సైంటిస్టులు అవుతారు అని చెప్పాడు. ఏం చేయాలి మనం? మనం ఏం చేయాలా? మన దగ్గర దొరికే, మన దగ్గర అందుబాటులో ఉండే ప్రతి అంశంతో మనం ప్రయోగం చేయాలా, ప్రతి దాన్ని ఎక్స్పెరిమెంట్ చేయాలా. ఎక్స్పెరిమెంట్ అనగానే మనకి పెద్ద పెద్ద అంశాలు గుర్తొస్తాయి. సిసిఎంబి ఉండాలా, ఐఐసిటి ఉండాలా, లేకపోతే ఇంకెంత పెద్ద ల్యాబొరేటరీ ఉండాలా, ఇస్రో ఉండాలా, ఎన్ఆర్ఎస్సి ఉండాలా, నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఉండాలా, ఇలాంటివి ఆలోచిస్తాం. ఇంతకుముందే చెప్పా, రెండు వందల రూపాయలతో దేశాన్ని నోబెల్ ప్రైజ్ తీసుకొచ్చాడు సివి రామన్. కాబట్టి మీ డబ్బులు ఎక్విప్మెంట్ కాదు, ఏంటిది ఏంటిది ఏంటిది? బ్రెయిన్. యూజ్ your brain అంటారు. సో మెదడు, మన మెదడుని ఎంత షార్పెన్ చేస్తే అంతగా మనం ఎదుగుతాం. అది గనక మెదడు గనక మనకు పని చేయడం మొదలు పెడితే your kitchen is a laboratory. నీ వంటిట్లో ఉండే ప్రతి దానితో నువ్వు ప్రయోగం చేసి నువ్వు మన సైన్స్ ఫేర్ లో పెద్ద ప్రాజెక్టులను ఇక్కడ చూపెట్టచ్చు. Your play ground is a laboratory. నువ్వు ఆడుకునే గోళీలాటలో, నువ్వు ఆడుకునే కబడ్డీలో, నువ్వు ఆడుకునే క్రికెట్లో ప్రతి దాంట్లో సైన్స్ ఉంటుంది. ఆ సైన్స్ ఎక్స్పెరిమెంట్ని ఇక్కడ ప్రూవ్ చేయగలిగితే you will become a scientist. ఇంకా మాట్లాడితే ఇంకా మాట్లాడితే your bathroom is a laboratory.
అవునా కాదా? కాదా? నవ్వుతున్నాం కదా, నవ్వుతున్నాం కదా. మీకు విషయం తెలుసా? గుండు సూది నీళ్ళల్లో వేస్తే మునుగుతుంది, కానీ అంత పెద్ద షిప్ స్టీమర్ మునగదు. ఎందుకు మునగదు? Laws of floating, why things floats in the liquids అనే అంశాన్ని లాస్ ఆఫ్ ఫ్లోటింగ్, ప్లవన సూత్రాలు అంటారు. ఈ లాస్ ఆఫ్ ఫ్లోటింగ్ ని, ప్లవన సూత్రాలని, బయాన్సీ గురించిన అంశాల్ని, డెన్సిటీ గురించిన అంశాల్ని కనుగొన్న the great scientist ఓ ఎవరు ఎవరు ఎవరు? ఆర్కిమెడిస్ కనుగొన్నది ఎక్కడో తెలుసా? బాత్రూంలో. పోయి మీ సైన్స్ టీచర్ని అడగండి, నాకు మళ్ళీ ఎమ్మటే ఇక్కడ వారు చూస్తుంటారు, టైం చేయలేదు నేను స్టోరీ చెప్పాలని. So laws of floating, why things floats in the liquids అనే సూత్రం ఆ the discovery అయింది బాత్రూంలో. So your bathroom is a laboratory. మనం ఆలోచించగలిగిన శక్తి ఉంటే, మేధస్సుకు పని చెప్పగలిగితే ప్రతి దగ్గర ప్రతి చోట మనం ఎక్స్పెరిమెంట్ చేయగలుగుతాం. ఆ విధంగా శోధన, పరిశోధన, search and research, search and research in a systematic and logical method. దేనిని మూఢంగా నమ్మకండి, ప్రతిదాన్ని ప్రశ్నించండి, ప్రశ్నించండి, ప్రశ్నించండి. ఎందుకు, ఏమిటి, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఇలాంటి ప్రశ్నలే మానవ ప్రగతికి మూలం అంటాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సో ఆ ప్రశ్నని మనం వేసుకోవాలా. అంతేకాదు మిత్రులారా, ఒకే ఒక్క అంశం చెప్పి నేను ముగిస్తా. ఈ రోజు ఈ రోజు మునుపెన్నడూ లేనంతగా సైన్స్ అండ్ టెక్నాలజీ మన జీవితంలో భాగమై పోవడమే కాకుండా it has become part of our body, మన శరీరంలో కూడా భాగమైపోయింది. ఈ రోజు సైన్స్ అండ్ టెక్నాలజీ లేని జీవితాన్ని మనం ఊహించలేము. ఆ జీవితాన్ని మనం ఎక్కడ కూడా ఆలోచించలేము, కలలో కూడా ఊహించలేము. ఇంతటి సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధికి కారణమైన సైంటిస్టుల గురించి, ఈ నెలలో జన్మించిన సైంటిస్టుల గురించి ఒక్కసారి తెలుసుకోండి. ఎందుకని ఎందుకని తరతరాలుగా నమ్ముతున్న సృష్టి సిద్ధాంతాన్ని ఆదాం సృష్టించెను యెహోవా, ఆదాము నుంచి పక్క ఎముకను పోకి తీసి అవ్వను సృష్టించెను, ఈవును సృష్టించెను, లేకపోతే బ్రహ్మదేవుడు మట్టితో బొమ్మలు చేసెను అని చెప్పబడిన సృష్టి సిద్ధాంతాన్ని కాదని మన దాశరథి చెప్పినట్టు భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపం కోసం మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల జీవ పరిణామం ఫలితంగా జరిగిందని చెప్పిన డార్విన్ జన్మించింది ఫిబ్రవరి పన్నెండవ తేదీ. కానీ ఈ రోజు వరకు ఏ సైంటిస్ట్ ఎదుర్కోనన్ని అవమానాల్ని, అంతటి ట్రోలింగ్స్ ని, అంతటి దాడుల్ని ఎదుర్కొన్న కొన్ని వేల పరిశోధనలో డార్విన్ చెప్పింది సత్యమని నిర్ధారితమైన నిరూపితమైన సత్యంగా ఈరోజు మనందరి ముందు నిలబడ్డది మిత్రులారా.
గెలీలియో సత్యాన్ని కనుగొనేందుకు, కోపర్నికస్ భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతా ఉన్నాడు అని చెప్తున్నప్పుడు కాదు సూర్యుని చుట్టే తిరుగుతుందని చెప్పినందుకు అనేక అవమానాలు ఎదుర్కొన్నాడు. ఆ మాటను ప్రచారం చేసినందుకు గెలీలియోను జీవితాంతం హౌస్ అరెస్ట్ చేసి గెలీలియోని గుడ్డివాడిని అయ్యేట్టుగా చేశారు. అదే మాటను ప్రచారం చేసిన బ్రూనో అనే సైంటిస్ట్ను ఎనిమిదేళ్లు మా మత విశ్వాసాలకు విరుద్ధంగా మాట్లాడతావా, మా నమ్మకాల్ని విరుద్ధంగా మాట్లాడతావా అని ఎనిమిదేళ్లు అత్యంత క్రూరంగా హింసించి మంటల్లో వేసి కాల్చి చంపారు. ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈ శాస్త్ర సాంకేతిక ఫలితాలన్నీ కూడా అలాంటి అనేక మంది వైజ్ఞానికవేత్తల త్యాగ ఫలితం. భారతదేశ స్వతంత్రం కోసం భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ లాంటి వీరులు ఎలాగైతే ఉరికంబాలకి ప్రాణాలు త్యాగం చేశారో, ఈ వైజ్ఞానిక అభివృద్ధి కోసం అలాంటి త్యాగదనులు త్యాగాలు చేశారు. కాబట్టి మేడం క్యూరీ గురించి మాట్లాడారు కదా, క్యాన్సర్ వ్యాధికి ఈరోజు ఆమె కనుక్కున్న రేడియేషన్ థెరపీ కారణమై అనేక మంది ప్రాణాలు కాపాడితే ఆ క్యాన్సర్ వ్యాధితో ఆమె చనిపోయింది. కాబట్టి అలాంటి త్యాగదంలో స్ఫూర్తిని నింపుకొని మత ఉన్మాదాలకి, కుల ఉన్మాదాలకి వ్యతిరేకంగా ఒక వైజ్ఞానిక దృక్పథం కలిగిన, scientific temperament కలిగిన వైజ్ఞానికవేత్తలుగా, విజ్ఞానవంతులుగా మీరందరూ ఎదగాలనే ఈ బాలోత్సవం ఈ రకమైన ఉత్సవాలను నిర్వహిస్తా ఉంది. అదేవిధంగా మొత్తం దేశమంతా కూడా ఈ జాతీయ సైన్స్ దినోత్సవ స్ఫూర్తి నింపబడతా ఉంది. మీరందరూ scientific temper కూడిన విజ్ఞానవంతులు అవుదాం, మూఢత్వాన్ని వదులుదాం, విజ్ఞానవంతులు అవుదాం. Thank you, thank you.